Hi everyone, welcome to mahechaitu_vlogs. So ఈరోజు అయితే నేను ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. బయటకు వచ్చి చూస్తే వర్షం పడుతుందని చూస్తే వర్షం కాదు, వనగండ్లు అయితే పడుతున్నాయి. చాలా పెద్ద పెద్ద వనగండ్లు అయితే పడ్డాయి. చూడండి, వనగండ్లు కనిపిస్తున్నాయా? తర్వాత ఇక్కడ నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుందామని ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది హోమ్ మేడ్, నేనే రెడీ చేసుకున్నాను. ఇది మందారం, అలోవెరా, కరివేపాకు, మెంతులు అవన్నీ వేసి నేనైతే రెడీ చేసుకున్నాను. ఎవరికన్నా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. తర్వాత నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతాను. ఏంటంటే అందరూ చాలామంది హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాక కోమ్ చేసుకుంటారు. సో అలా చేయొద్దు. అలా చేయడం వల్ల హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అవుతుంది. నేనేం చేస్తానంటే ఫస్ట్ మంచిగా నీట్గా హెయిర్ అంతా కోమ్ చేసేసుకుంటాను చిక్కులు లేకుండా. తర్వాత హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను. నాకు తెలిసి అయితే ఇది ఫాలో అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గింది. చూడండి, నేను మొత్తం హెయిర్కి ఆయిల్ అప్లై చేయకుండానే మంచి నీట్గా కోమ్ అయితే చేసేసుకున్నాను. తర్వాత హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు కూడా ఇలా మొత్తం పెట్టేసుకోవద్దు. చిన్న చిన్న పార్టిషన్ తీసుకుని మంచి నీట్గా రూట్స్కి, స్కాల్కి అట్లా బాగా అప్లై అయ్యేటట్టు మంచి నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది, మంచి నీట్గా. తర్వాత కింద హెయిర్ కూడా అప్లై చేసేసుకుంటాను. ఇలా చేయడం వల్ల హెయిర్ అయితే చాలా బాగుంటుంది. నా హెయిర్ అయితే హెల్తీగా ఉంటుంది. తర్వాత నేను నైట్ డిన్నర్లోకి దాల్ కిచిడి అయితే చేసేసాను. తర్వాత రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను దోశకైతే నానబెట్టేసాను. అదే మిక్సీకి అయితే వేస్తున్నాను దోశకి. మనకు హాలిడేస్ ఉన్నా వర్క్ తప్పదు, పిల్లలు స్కూల్కి వెళ్ళినా వర్క్ తప్పదు, ఎలాగైనా వర్క్ తప్పదు. ఏదో ఒకటి చేయాలి పిల్లల కోసం అయితే. మ్యాక్సిమం నేను టిఫిన్స్ అయితే బయట నుంచి అలో చేయను. ఎప్పుడైనా తినాలనిపిస్తే బయట నుంచి తెప్పిస్తాను. తర్వాత ఇక్కడ డిన్నర్ అంతా అయిపోయాక నేనైతే స్టవ్, కౌంటర్ టాప్ అంతా clean చేసేసుకుంటాను. ఇలా చేయడం వల్ల మనకి మంచిగా మార్నింగ్ లేచేసరికి ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం ఓపిక తెచ్చుకొని అంతా మనం నైట్ అంతా కిచెన్ వర్క్స్ అయితే చేసేసుకుంటే మార్నింగ్ లేచేసరికి హడావిడి లేకుండా మన డే అయితే స్టార్ట్ అవుతుంది. సో నేనైతే స్టవ్ అంతా కడిగేస్తున్నాను. డైలీ అయితే ఏం కడగను, ఒక 2-3 డేస్కి అలా మంచి నీట్గా అయితే కడిగేస్తాను. డైలీ అయితే మంచిగా క్లాత్ పెట్టి నీట్గా clean చేసేసుకుంటాను.
మంచిగా ఇలా చేసుకుంటే క్లీనింగ్ అంతా నైటే చేసేసుకుంటే ఇంకా బొద్దింకలు, పురుగులు అలాంటివి ఏమి రాకుండా ఉంటాయి. సో ఇలా మంచిగా కొంచెం ఓపిక తెచ్చుకొని మనం వర్క్స్ అయితే చేసుకుంటే మంచిగా కిచెన్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మంచిగా ఇలా నీట్గా అయితే కడిగేస్తాను. అలా మొత్తం నీట్గా కడిగేసాక వాటర్ అనేది ఉంటాయి కదా, నేనైతే వైప్ చేసేస్తాను. మంచిగా నీట్గా ఆరిపోతుంది, డ్రై అయిపోతుంది కదా. సో మంచిగా కడిగేసాక తర్వాత ఏదన్నా ఎక్స్ట్రా నాకైతే మేడ్ ఉందండి, అందుకే సామాన్లన్నీ మొత్తం కడగడానికి వేసేస్తాను. ఏదైనా కావాలి సామాన్లు అన్నప్పుడు నేను చాయ్ అలాంటివి పెట్టుకోవడానికి కావాలి కదా, సో అవసరం ఉన్నైతే కడిగేసుకుంటాను. ఇలా అంతా నీట్గా కడిగేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి మార్నింగ్ లేసేసరికి ఎక్స్ట్రా వర్క్స్ ఏమి ఉండవు. మంచిగా మన డే అయితే స్టార్ట్ అయిపోతుంది, ఈజీగా తేలికగా అయిపోతుంది మన వర్క్ అయితే. తర్వాత ఇక్కడ నేను సింక్ కూడా క్లీన్ చేసేస్తాను. ఒక 1.5 కప్పు లైజాల్ తీసుకొని అంతా వేసేసి మంచి క్లీన్ అయితే చేస్తాను. ఇలా చేయడం వల్ల బొద్దింకలు, పురుగులు ఏం రాకుండా ఉంటాయి. మంచిగా బ్రష్ పెట్టి అయితే అంతా క్లీన్ చేసేస్తాను. కొంచెం మనం ఓపిక తెచ్చుకొని చిన్న చిన్న టిప్స్ అయితే మనం ఫాలో అవుతే మంచిగా మన కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది. మంచిగా నీట్గా సింక్ అయితే కడిగేస్తాను. ముందు రోజు నైటే ఇలా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచేసరికి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా కిచెన్లోకి రాగానే ఇంకా వర్క్ చేయాలనిపిస్తుంది.
తర్వాత వర్క్ అంతా అయిపోయాక ఇక్కడ నేను ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఎంత వర్క్ అయినా ఉండనివ్వండి, మన స్కిన్ కూడా ఇంపార్టెంట్ కదా, మన స్కిన్ కూడా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాక పడుకునే ముందు నేనైతే ఫేస్ అంతా మసాజ్ చేసుకుంటాను. ఇలా ఫేస్ మసాజ్ చేసుకోవడం వల్ల హాయిగా నిద్ర అయితే పడుతుంది. ఇప్పుడు అందరికీ స్క్రీన్ టైం ఎక్కువైపోయింది కదండి, సో కళ్ళు నొప్పులుగా ఉంటాయి. ఇలా చేయడం వల్ల కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది, నిద్ర కూడా చక్కగా పడుతుంది. డైలీ కాకపోయినా డే బై డే అన్నా, లేదంటే మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా ఫేస్ అయితే మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన ఫేస్ కూడా గ్లో ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కొంతమందికి తెలియకపోవచ్చు కదా అని నేనైతే చెప్తున్నాను. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను, నేను ఎలా చేసుకుంటానో అదైతే షేర్ చేసుకుంటున్నాను.